అష్టలింగాలను కూడా ఈ విధంగా రెడీ చేసుకుని మనం ఒత్తిని వెలిగించవచ్చండి. ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Vathulu by Grandma అంతా బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఒత్తి చేసేటప్పుడు ఈ విధంగా పాలతో అద్దుకుంటూ మనం దారం తీసుకుని రెడీగా పెట్టుకోవాలండి. మహాశివరాత్రికి అష్టలింగములతో లింగోద్భవ కాలంలో వెలిగించుకునే ఒత్తి. కానీ పొద్దున్నేగా మా మా ఈ మాఘమాసం మహాశివరాత్రికి సాయంత్రం రాత్రి ఆరింటికి వెలిగించుకోవచ్చు, ఉదయాన్నే వెలిగించుకోవచ్చు. వెలిగించుకునేవాడు మీకు ఎలా వీలుగా ఉన్నా అలా వెలిగించుకునే ఒత్తి ఈ విధంగా చేసి చూపిస్తానండి, చూడండి. ఓం నమః శివాయ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఓం నమః శివాయ, నమః శివాయ, హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ, హర హర శంకర నమః శివాయ. ఈ విధంగా మూడేటికి కలుపుకుని మనం నలభై పోగులు చొప్పున నలభై ఐదు పోగులు చొప్పున పోసుకున్నామండి. Four five six seven eight nine ten thirteen fourteen fifteen sixteen nineteen twenty twenty five ninety five fifty four అండి. ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫోర్ నూట ఎనిమిది ఫిఫ్టీ ఫోర్ చొప్పున పోసుకుందామండి. అలా ఈ విధంగా ఎనిమిది పోసుకుందామండి. ఈ విధంగా యాభై నాలుగు యాభై నాలుగు చొప్పున అంటే నూట ఎనిమిది నూట ఎనిమిది ఎనిమిది నూట ఎనిమిది అండి. ఈ విధంగా నూట ఎనిమిది ఒత్తులు పోసుకున్నాం. పోసుకున్నాక ఇదే విధంగా ఇలా పట్టుకోండి.
ఇలా ఈ విధంగా శివలింగం ఒత్తి చిన్నది రెడీ అవుతుందండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్ని శివలింగాలు అలా ఎనిమిది చేసేసుకుందామండి. అర్థమైందండి? ఈ విధంగా ఇలా మడుచుకుని ఒక వేలుతో మనం మళ్ళా కింద ఒత్తిని ఇలా పైకి లాగితే అది శివలింగ ఆకారంలో రెడీ అవుతుందండి. ఈ విధంగా అన్నమాట. దీన్ని కూడా అంతే, మనం ఎంత వెడల్పు కావాలంటే అంత వెడల్పు పోసుకోవచ్చండి. ఈ విధంగా మనకి శివలింగ ఆకారంలో ఒత్తి రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా అన్నమాట. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్న ఎనిమిది లింగాలతో మనం ఇప్పుడు ఒత్తిని చేసుకుందామండి. శివలింగం ఒత్తి మొత్తం అష్టలింగాలతో. ఇప్పుడు దారంతో చూపిస్తాను చూడండి. ఈ మధ్య నాకు ఫోన్ తేడా వచ్చి చేయటం చేయటం లేదండి సరిగ్గా. ఫోన్ దెబ్బతింది, డిస్ప్లే పోతుంది, అందుకోసం వీడియోలు లేట్ అయిపోతున్నాయండి, ఎక్కువసేపు ఉండట్లేదండి. ఈ విధంగా దారం తీసుకుంటూ ఐదు పోగులది అని ఎనిమిది పోగులతో కానీ మనం ఐదు పోగులతోనే ఒక ఒత్తినైతే బారుగా రెడీ చేసుకుందామండి. ఇలాగా ఇలా నేను ఇవన్నీ ఒత్తుల్ని రెడీ చేసి ఉంచుకున్నానండి. ఈ ఒత్తులతో ఇప్పుడు మనం ఈ రెండు రెండు శివలింగాల చొప్పున మనం కలిపి పెట్టుకున్నామండి. ఈ విధంగా ఒత్తిని ఇందులోంచి దోపి విధంగా బయటికి తీసి అదేవిధంగా రెండు రెండు శివలింగాల చొప్పున ఈ విధంగా మనం ఒత్తికి ఇందులోంచి ఇది ఒత్తిని దోపి తీసుకోవాలి.
ఇప్పుడు ఈ రెండు శివలింగాల్ని ఇదే విధంగా మనం ఇలా కట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా నాలుగు మీకు చేసి చూపిస్తానండి. ఈ విధంగా రెండు రెండు శివలింగాల్ని ఈ విధంగా కట్టుకోవాలి. కట్టుకుని చూపిస్తాను. ఇప్పుడు చూసారా, ఈ విధంగా మనం రెండు శివలింగాలు కలుపుకుని ఈ విధంగా కట్టుకున్నాము. ఈ నాలుగు శివలింగాలు అంటే ఎనిమిది, నాలుగు రెండు ఎనిమిది శివలింగాలు. ఎనిమిది శివలింగాలని ఈ విధంగా మనం కలిపి కట్టేసుకుందామండి. నాలుగిటికి కూడా కొంచెం పత్తి యాడ్ చేసుకుని ఈ విధంగా మనం ఇలాగా కొంచెం పత్తి యాడ్ చేసుకుని ఒకే శివలింగ ఆకారంలో చుట్టుకుందామండి. చూసారు కదా ఎలా వచ్చిందో ఒత్తి. ఈ పైన కొంచెం పత్తిని యాడ్ చేసుకుని మనం ఒకే ఒత్తి కింద తయారు చేసుకుందాం, రెడీ చేసుకుందామండి. ఈ విధంగా కొంచెం యువతలకు వస్తే దారాన్ని కొంచెం పాలతో అద్దుకుంటే గట్టిగా అతుక్కుపోతాయండి, అంతే. ఈ విధంగా మనం ఒత్తినైతే రెడీ చేసుకున్నాం. ఇంకొంచెం బారు కావాలన్నా కొంచెం పత్తి పెట్టుకుని ఇంకా బారుగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆవనేతిలో ముంచి మనం కర్పూరం వేసి జవాది ఉంటుందండి, జవాది కూడా వేస్తే అలా లక్ష్మీదేవుడికి కానీ శివునికి కానీ విష్ణుమూర్తికైనా ఏ దేవతకైనా ఇష్టం ఉంటుంది. అందుకని జవాది కూడా వేసుకుని వెలిగించుకోవచ్చు.
చూసారా, ఈ విధంగా మనకి అష్టలింగంలో ఒత్తి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. మళ్ళా ఇంకో వీడియోతో మీకు కలుస్తానండి. ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే కామెంట్స్ ఉంటే పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు తొందరగా వచ్చేస్తాయి, వీడియోలన్నీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ పెట్టండి, నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. ఓం నమః శివాయ. మహాశివరాత్రికి ద్వాదశ జ్యోతిర్లింగాల ఒత్తి రెడీ అండి. Thank you for watching అండి. చూసారా, అష్టలింగాలతో ఈ విధంగా అయితే ఒత్తి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.